అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై హత్యాయత్నం, దాని ఒక సీన్, పెద్ద సీన్ క్రియేట్ చేశారు. దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. మరి అసలు ఆయన మీద, ఆయన ఏమి ఫ్యాక్షనిజం బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి కాదు, రాజకీయంగా అన్ని విభేదాలు, అంతమంది శత్రువులు ఉన్న వ్యక్తి అయితే అసలు కాదు. మరి అలాంటి సున్నితమైన వ్యక్తి మీద ఎందుకు ఒక ప్లాన్ జరిగింది? ఆయన్ని చంపితే డబ్బే డబ్బు అనే వీడియో ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతుంది? మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు Janasena spokesperson and high court advocate Rajini గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
పర్టికులర్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఇప్పుడు ప్రభుత్వం మారినా సరే ఆయన మాత్రం ఎమ్మెల్యేగానే ఉన్నారు. సో ఆయన ఇప్పుడు ఎందుకు టార్గెట్ అయ్యారంటే ఏం చెప్తారు మేడం?
సార్, ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గతంలో వైసీపీలో ఉన్నప్పుడే ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చి ధైర్యంగా పోరాడినారు.
అవును
అంటే వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు అప్పట్లో చాలా అరుదండి. ఎందుకంటే ప్రభుత్వం అంటే వాళ్ళ టర్మ్ కంప్లీట్ అయిపోయాక సీట్లు ఇవ్వలేదనో, అక్కడ పోటీ చేయడానికి అవకాశం లేదనో బయటకు వచ్చిన వారు చాలా మంది ఉండొచ్చు.
అవును
కానీ పార్టీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడే, ఆయన సీఎంగా ఉన్నప్పుడే ధైర్యంగా బయటకు వచ్చిన వాళ్ళలో చాలా అరుదు దాంట్లో కోటంరెడ్డి సారు.
అవును
సో ఇక్కడ ఒకటే, ఆయన నిజంగా పార్టీలోంచి బయటకు వచ్చిన వెంటనే ఆయన గన్మెన్ ఆపేసినారండి పాపం.
అవును
అతను ఆ గన్మెన్ కూడా కన్నీటి పర్యంతం అయిపోయాడు. ఎందుకంటే ఆయన కార్యకర్తల్ని చాలా గొప్పగా చూసుకుంటాడండి. ఆయనలో ఉన్న ప్లస్ పాయింట్ అదొకటి. ఎందుకంటే ఆయన కూడా ఒక కార్యకర్తే కదా. ఫస్ట్ కార్యకర్త నుంచి ఈ రోజు నాయకుడిగా ఎదిగినప్పుడు కార్యకర్తలు ఏ బాధలు పడతారో ఒక కార్యకర్తగా ఉన్నప్పుడు ఆయన తెలుసుకున్నాడు.
అవును
ఎమ్మెల్యేలు అయిపోగానే ఒక వ్యక్తి ఎమ్మెల్యే అవడానికి ఆయన ఎంతో కష్టపడి ఒక వ్యక్తిని ఎమ్మెల్యే చేస్తే గెలిచాక అతని కార్యకర్తలను పట్టించుకోకపోతే ఆ బాధ ఏంటో ఇతనికి తెలుసు. కాబట్టి ఇతను ఎమ్మెల్యే అయ్యాక ఇతని కార్యకర్తలను ఒక సైన్యంలా రెడీ చేసుకొని వాళ్ళని ఆర్థికంగా, ఇది ఇంపార్టెంట్, ఆర్థికంగా బలోపేతం చేసినాడు. మీరు పలానా పని చేసుకోండి, దాంట్లో రూపాయి మిగుల్చుకోండి, మీరు ఇలా డెవలప్ అవ్వండి, అమ్మాయిని ఇక్కడ చదివించుకోండి, ఆ ఫీజు అయితే నేను కడతాను, సో ఈ రోడ్డు కాంట్రాక్ట్ నువ్వు తీసుకో, కొంచెం ఆర్థికంగా నిలబడు, ఆ ఏరియాని కాస్త డెవలప్ చేసుకో. సో ఇట్లా చక్కగా అంటే విషయ సమాచారం మొత్తం గ్రౌండ్ లెవెల్ వ్యక్తి కాబట్టి అన్ని తెలుసండి.
అవును
రాజకీయాలు తెలుసు, గొడవలు తెలుసు, కొట్లాట్లు తెలుసు, అన్ని తెలుసు. ఒక వ్యక్తి అచ్చంగా రాజకీయం చేసేవాడికి ఈ కుట్ర కోణాలన్నీ తెలియకపోతే చాలా కష్టం అండి. కానీ ఆయన చుట్టుపక్కల ఉండే వ్యక్తుల్ని ఎంతో మందిని చూసినారు కాబట్టి ఆయన అవలీలగా ఒక వ్యక్తి గురించి అంచనా వేయగలడు. సో ఈ రోజు కూటమి ప్రభుత్వంతో ఆయన చక్కగా మంచి భారీ మెజారిటీతో గెలిచినారు. ప్రజలు అదే రకంగా ప్రజలకు ఏ సమస్య ఉన్నా, ఏ కుటుంబంలో ఒక వ్యక్తి కోల్పోయినా వారి కార్యకర్త ఇంటికెళ్ళి వాటిని పరామర్శించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి, వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి, వాళ్ళ బిడ్డ ఏదైనా సమస్యల్లో ఉంటే ఏది ఇంకొక ఏరియా కాలేజీల్లో అంటే ఫర్ సపోజ్ చెన్నైయో బెంగళూరులో వాళ్ళ బిడ్డ ఒక సమస్య ఉంటే అక్కడిని సమస్యని కూడా సాల్వ్ చేసి అవసరమైతే ఆ కాలేజీలకు వెళ్ళి ఇవన్నీ కూడా ఆయనకి చాలా గుడ్ will ఉండేది ఆ ఏరియా. సో ఇప్పుడు కూడా ఎవరో చంపడానికి ప్రయత్నిస్తున్నారు అంటే ప్రభుత్వాలు ఆయన మీద కాన్సన్ట్రేషన్ చేసి అటువంటివి ఏమన్నా ఉంటే పారద్రోలాలి అనేది ఎంత ఇంపార్టెంటో, ఆయన చుట్టూ ఉండే సైన్యం శకట వ్యూహం పన్నగల సైన్యం అండి. ఆయనకి ఏ ఇబ్బంది జరగకుండా చూడగల సైన్యం. సో ఎవరో ఒక వ్యక్తి సహాయం చేయమని అడిగితే వెనక ముందు ఆలోచించకుండా సహాయం చేయగల కర్ణుడు గొప్పవాడు అయితే కోటంరెడ్డి గారు కూడా కొంచెం కొద్దో గొప్ప గొప్పోడేనండి. ఎందుకంటే ఒక వ్యక్తి మనల్ని సాయం అడుగుతున్నారు అంటే ఏమాత్రం ఆలోచించకుండా పోనీలేబ్బా పాపం బాధపడుతున్నాడు చేసేద్దాంలే అనేటటువంటి మంచి వ్యక్తి. సో అందుకనే ఈరోజు chandrababu గారు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అదే రకంగా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో చాలా మంది అభిమాన బృందం ఆయనకున్నారు కాబట్టి అసలు ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది, ఎందుకు బయటకు తెచ్చారు, రేపు ఏదైనా జరిగితే ఎవరిది పూచి అనాలి. సో ఇమీడియట్ గా ఆ వీడియోలో ఉన్న వాళ్ళని పట్టక తెస్తే తప్ప అసలు ఆ వీడియో రకంగా అంటే ఆ వీడియో ఆంతర్యం ఏంటో తెలియదండి. ఆ ఇద్దరు కూర్చొని ఎలా మాట్లాడుకుంటున్నారు, తాగి మాట్లాడుకుంటున్నారా, తెలివిగా మాట్లాడుకుంటున్నారా, ఎవరన్నా చెప్తే మాట్లాడినారా, నిజంగా ఆ వ్యూహం ఏంటి, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వెలుగులోకి రావాలంటే సార్
తాగే మాట్లాడు. అక్కడ మందు బాటిల్స్ ఉన్నాయి, సిగరెట్ పీకలు ఉన్నాయి, వాళ్ళందరూ పడుకొని ఉన్నారు, మంచి రిలాక్స్డ్ మోడ్ లో నలుగురు కూర్చొని ఉన్నారు, ఇద్దరేమో తప్ప తాగి పడిపోయేలాగా మాట్లాడుకుంటున్న పరిస్థితి వాళ్ళు
మాట్లాడుతున్నారు. బట్ వీళ్ళందరూ ఆ పొజిషన్ లో ఉంటే వాటిని వీడియో తీసినోడు ఎవడో అతను చాలా ఇంపార్టెంట్.
అవును.
అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు భయపెడదాం అనుకుంటున్నారా, లేకపోతే నిజంగా అది జరగబోయే దాన్ని దిశానిర్దేశం చేస్తున్నట్టు చెప్తున్నారా, మేము ఇలా చేస్తామని. సో ఆ వీడియో తీసిన వాడిని, ఆ వీడియోలో ఉన్న వాళ్ళని ఇమీడియట్ గా చేజ్ అండ్ పికప్ అనమాట. వాళ్ళని ఇమీడియట్ గా పట్టక తెస్తే తప్ప దీని ఆంతర్యం ఏంటనేది బయటికి రాదు. ఎనీవే ఆయన ప్రొడక్షన్ పెంచాల్సి ఉంటది. ఎందుకంటే లేనిపోని దాంట్లో ఆయన్ని లాగి ఆయన ఇబ్బంది పెట్టి ఆయనకి ఏదైనా ఇబ్బంది అయితే పార్టీ ఒక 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 వ్యక్తిని, ఒక నిర్దిష్టమైన ఒక వ్యక్తిని, ఒక పోరాడే పటిమ గల ఒక వ్యక్తిని కోల్పోవడం అది కరెక్ట్ కాదు. కాబట్టి ఆయన వెనకాల ఉండేటటువంటి సైన్యం, ఆయన అభిమాన బృందం, ఆయన కార్యకర్తలు ఖచ్చితంగా ఆయన్ని కాపాడుకోవాలి. దీని వెనకాల ఉండే ఆంతర్యాన్ని వెలుగులోకి తీసుకురావాలి.
Thank you Rajani గారు. సో ఇది రజనీ గారి అనాలిసిస్.
నమస్తే.
చూస్తూనే ఉండండి manamtv.